యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచన అయినను ఆలోచన అయినను నిలవదు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు దేవుని చిత్తానుసారంగా వెళ్తున్నావు. దేవుడు చెప్తేనే ఆ పని నువ్వు చేస్తున్నావు. అయినా కానీ నీకు ఆటంకం కలిగించేవారు అనేక మంది నీకుంటున్నారేమో నా ప్రియ దేవుని బిడ్డ. నిన్ను అభ్యంతరపరిచేవారు, నిన్ను ఏదేదో చేద్దామని ఏదేదో ప్రయత్నాలు నీ మీద చేస్తున్నారేమో నా ప్రియ దేవుని బిడ్డ. నెహెమ్యా జీవితంలో తన గోడలు కడటానికి మొదలుపెట్టినప్పుడు అనేక మంది తనకి వ్యతిరేకంగా నిలబడ్డారు. తన చేస్తున్న పనికి అనేక మంది అడ్డుపడ్డారు. అనేక మంది తన పనిని ఆటంకపరిచారు. అనేక మంది అనేక రకాలుగా ప్రయత్నించినప్పటికీ దేవుడి యందు విశ్వాసం ఉంచి దేవుడు నెహెమ్యాకు తోడై ఉండుట ద్వారా, దేవుడు నెహెమ్యాకు తోడై ఉండుట వలన నెహెమ్యా అంతమంది ఆటంకాల్లో కూడా గోడలు కట్టగలిగాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు నీకు ఏదైతే అనుగ్రహించాడో, దేవుడు నీకు ఏదైతే ముందుకు తీసుకెళ్తా అని చెప్పాడో, దేవుడు నీకు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానానుసారంగా దేవుడిని నడిపిస్తాడు నా ప్రియ దేవుని బిడ్డ. కనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచు, దేవునికి ప్రార్థించు, దేవుని సహాయం అడుగు. దేవుడు ఖచ్చితంగా నెహెమ్యాకు తోడై ఉన్న దేవుడే ఈరోజు నీకు తోడై ఉన్నాడు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఆటంకంలోనూ, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఇబ్బందిలోనూ, నీకు వ్యతిరేకంగా నిలబడుతున్న ప్రతి ఒక్క కార్యాల్లోనూ దేవుడు జోక్యం చేసుకొని దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు నా ప్రియ దేవుని బిడ్డ. కనుక భయపడక దేవుడి యందే విశ్వాసం ఉంచు. దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. ఆమేన్.